నమస్తే హర్ష గారు.
నమస్తే అండి.
హర్ష గారు, జనరల్గా ఏంటి అంటే గాల్ బ్లాడర్ చాలా మందికి చాలా సంవత్సరాల వరకు బాడీలో గాల్ బ్లాడర్ అని ఒక ఆర్గాన్ ఉంటుందని తెలియదు. ఈ మధ్యకాలంలో లాస్ట్ 10 ఇయర్స్గా గాల్ బ్లాడర్ అనేది ఎలా పాపులర్ అయిందంటే because of stones. Kidney stones వరకు అందరికీ ఐడియా ఉండింది. బట్ గాల్ బ్లాడర్ స్టోన్స్ వరకు వచ్చేసరికి ఏంటంటే గాల్ బ్లాడర్ ఒక ఆర్గన్ ఉంది, మళ్ళీ దాంట్లో స్టోన్సా అని చెప్పేసి అనుకుంటున్నారు. అసలు ఏంటి సార్ గాల్ బ్లాడర్ అంటే ఏంటి, దాని వర్క్ ఏంటి?
సో గాల్ బ్లాడర్ అనేది మన లివర్ అనేది బైల్ అనేది ఒకటి తయారు చేస్తుందండి.
Okay.
So it is necessary for the digestion of fats. So దాంట్లో ఉండే ఎంజైమ్స్ వల్ల అయినా దేని వల్ల అయినా. సో ఆ బైల్ అనేది మనం చాలా ఇంపార్టెంట్. కానీ జనరల్గా గాల్ బ్లాడర్ అనేది ఏం చేస్తుందంటే ఆ తయారైన ద్రవాన్ని అంతా స్టోర్ చేసుకుంటుంది. మీరు ఎప్పుడైతే తింటారో అది కాంట్రాక్ట్ అయ్యి ఆ బైల్ అనేది ఇంటెస్టైన్లోకి పంపిస్తుంది. So it is a storage organ in our body. So ఆ బైల్ని స్టోర్ చేస్తూ మీలప్పుడు దాన్ని ఇంటెస్టైన్లోకి పంపిస్తుంటుంది.
ఓకే.
సో గాల్ బ్లాడర్ లక్షణాలు ఏముంటాయంటే వాపు వల్ల వచ్చేటివి చాలామందికి రైట్ సైడ్ నొప్పి రావటము, వామిటింగ్స్ కావటము, ఫీవర్ రావటము, ఈ లక్షణాలన్నీ రావచ్చండి. చాలామందికి తిన్న తర్వాత నాకు ఒక అరగంట సేపు చాలా అసలు తట్టుకోలేని నొప్పి వస్తుందండి అంటుంటారు. సో అలా లక్షణాలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండి రావచ్చు అనేది మనం ఆలోచించి దానికోసం ultrasound or any other imaging చేసి కనుక్కోవటం బెటర్ అండి.
ఓకే సార్, కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తే కిడ్నీలో స్టోన్స్లా రిమూవ్ చేయకుండా డైరెక్ట్గా గాల్ బ్లాడర్ తీసేస్తారు.
అవునండి.
కానీ అది తీసేయడం వల్ల మరి ఆ స్టోరేజ్ అదంతా ఎక్కడ జరుగుతుంది?
సో తీసేయటం వల్ల ఫస్ట్ 1-2 మంత్స్ ఎక్లిమటైజ్కి కొంచెం డిస్కంఫర్ట్ కావచ్చు, కానీ అది ఇంటెస్టైన్లో స్టోర్ అవుతుందండి. So it is a storage organ మాత్రమే. సో దాని తీసేయటం వల్ల ప్రాబ్లమ్స్ ఏం రావండి.
నో ప్రాబ్లమ్స్ ఏం రావు. ఓకే.
ఫస్ట్ ఒక 10-15 డేస్ వాళ్ళకి కొంచెం కొవ్వు పదార్థాలు, నెయ్యి అనే స్వీట్స్ లాంటివి కొంచెం అరుగుదల లేట్ అవుతుంది. 1 మంత్ తర్వాత they will be fine. So there is nothing much major issue.
Okay okay. So remove చేసినా కానీ ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంటుంది స్టోరేజ్కి.
అవును.
ఓకే. అండ్ సార్, జనరల్గా గాల్ బ్లాడర్ అనేది అసలు ఆ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మనం తినే ఫుడ్ బట్టి, అదే సూపర్స్ ఎక్కువ, బైల్లో కొలెస్ట్రాల్ ఎక్కువైనా, గాల్ బ్లాడర్ కదలిక తక్కువైనా స్టోన్స్ ఫామ్ కావడానికి చాలా ప్రోన్ ఉంటారండి. అలాగే ఇండియాలో చాలా మందికి గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా స్టోన్స్ అవుతుంటాయండి.
గాల్ బ్లాడర్ కూడా ఇన్ఫెక్షన్
ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చండి. టైఫాయిడ్ వల్ల గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ కావచ్చు. అది ఓవర్ the time కొంతమందికి క్యాన్సర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
Gall bladder cancer?
అవునండి. స్టోన్స్ వల్ల కూడా క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. సో అందుకే మల్టిపుల్ స్టోన్స్ ఉన్న ఒక సైజ్ క్రైటీరియా ఉంటుందండి. ఆ సైజ్ కంటే పెద్ద స్టోన్స్ ఉన్నా కానీ బాడీలో ఫీమేల్స్కి క్యాన్సర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. మన ఇండియాలో నార్త్ ఈస్ట్లో గాల్ బ్లాడర్ క్యాన్సర్ చాలా ఎక్కువ ప్రిడామినెంట్ అండి. సో అందుకే ఫీమేల్స్కి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉండి నొప్పితో వస్తే వాళ్ళు వెంటనే అక్కడ సర్జరీ ప్రిఫర్ చేస్తుంటుంటారు, ఎందుకంటే క్యాన్సర్ రిస్క్ ఎక్కువ కాబట్టి.
ఓకే, ఇది యాక్చువల్గా ఈ ప్రాబ్లం మెన్ లో ఎక్కువ ఉంటుందా, ఫీమేల్?
ఫీమేల్స్లో ఎక్కువ అండి, ఎందుకంటే వాళ్ళు ఉండే హార్మోన్స్ వల్ల వాటి కదలిక తక్కువై స్టోన్స్ ఫామ్ అయ్యే ప్రొపెన్సిటీ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే
సో 40 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్, బాగా కొద్దిగా ఒబేస్ ఉన్న లేడీస్, వీళ్ళందరికీ గాల్ స్టోన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
ఓకే, సో ఈ దీనికి కూడా లైఫ్ స్టైల్ అనేది లైఫ్ స్టైల్ చేంజెస్ ఒక పార్ట్.
ఒక పార్ట్.
కాకపోతే ఏంటంటే ఈ స్టోన్స్ ఫామ్ అవడానికి ప్రత్యేకించి రీజన్ అయితే ఏమీ లేదు మీరు అన్నట్లుగా.
అంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
Multiple factors.
Lifestyle is a part of it. So మనం చూసుకుంటూ మన లైఫ్ స్టైల్ని, ఒబేసిటీ రాకుండా ఉండటానికి తీసుకునే చర్యలు తీసుకుంటుంటూ మన డైట్ని చేంజ్ చేసుకుంటే కొంచెం we can try to avoid it.
Okay, so nice sir. Like అంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది ఒక ఎత్తు అయితే దాన్ని రిమూవ్ చేసినా కానీ ఆల్టర్నేట్ ఆప్షన్ ఉందా లేదా అని చెప్పేసి చాలా మంది ఆ సర్జరీ చేయించుకోవడానికి కూడా భయపడుతున్నారు. But is there some option కాబట్టి really nice. Thank you sir, thank you so much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.